Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి, vasu Teluginti ammayi. నేను ఈరోజు కొత్త mobile తీసుకున్నానండి. Oppo Reno fourteen five G ప్రోలో తీసుకున్నాను. cell అయితే కనుక చాలా చాలా బాగుందండి. చూడండి మీరు కూడా, చాలా క్లారిటీగా ఉంటుంది. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చాలా బాగుంటాయి. చూడండి cell ఎలా ఉందో, చాలా బాగుంది కదా. చార్జర్ ఎయిట్ what charger ఇచ్చారండి దీనికి. Twelve G B RAM, two five six G B storage memory అండి. ఇది ఫిఫ్టీ ఎంబీ సెల్ఫీ కెమెరా. చాలా క్లారిటీగా వస్తాయండి ఫొటోస్ అయితే కనుక చాలా బాగా వస్తాయి. మనం ఐఫోన్ అయితే మన mobile ఫీచర్స్ ఎలా ఉన్నాయో ఐఫోన్లో దీ వీటిలో కూడా అలాగే ఉన్నాయి. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈ mobile చాలా ఉపయోగపడుతుంది కదండి. మనకైతే కనుక ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చాలా చాలా క్లారిటీగా వస్తాయండి. ఇదైతే కనుక చెప్పగలను, నేను టూ డేస్ వాడానండి ఇది cell. ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. దీనికి నాకు అనేది త్రీ గిఫ్ట్ వచ్చాయండి. ఒకటి చూడండి, ఫస్ట్ గిఫ్ట్ అనేది వాచ్ వచ్చిందండి, టచ్ వాచ్. మనం మొబైల్కి లింక్ చేసుకోవచ్చండి. మన వాట్సాప్ కానీ కాల్స్ కానీ దీంట్లో అన్నీ చూసుకోవచ్చు. చాలా బాగుందండి. తర్వాత ఇంకొకటి బ్లూటూత్ అండి. బ్లూటూత్ చూడండి, దీనికి కూడా టచ్ టచ్ వాచ్ లాగానే వచ్చింది. మొత్తం టచ్ చేస్తే కనుక మొత్తం ఫీచర్స్ అన్నీ బాగా దాంట్లో బాగా కనిపిస్తాయి. చాలా బాగుంది చూడండి. ఇలా సైడ్ చేస్తూ ఉంటే మొత్తం అనేది దాంట్లో కనిపిస్తాయి. మొత్తం మనకి సెల్లో మొబైల్లో ఏమున్నాయో అవన్నీ కూడా దాంట్లో కనిపిస్తాయి. థర్డ్ వన్ పవర్ బ్యాగ్ ఇచ్చినారండి. పవర్ బ్యాగ్ అయితే కనుక త్రీ మినిమం త్రీ సెల్స్కి మనం ఛార్జింగ్ ఒక ఒక్కసారి కంప్లీట్ చేసుకుంటే, ఒకసారిగానే మనం కంప్లీట్ చేసుకుంటే త్రీ సెల్స్కి మనం యూజ్ చేసుకోవచ్చండి. మనం ఎప్పుడైనా జర్నీలకు అలా పోయినా కూడా త్రీ త్రీ మొబైల్స్కి ఛార్జింగ్ పెట్టుకోవచ్చండి. చాలా చాలా బాగుందండి. నేను వీడియోస్, ఫోన్స్ మనకు యూట్యూబర్స్ మన యూట్యూబర్స్కి అయితే ఇంకా చాలా ఉపయోగపడుతుంది. నాకు పడిన కాస్ట్ అనేది నేను లాస్ట్లో చెప్తాను. చూడండి, ఇది పవర్ బ్యాగ్ చాలా బాగుందండి. మనకైతే ఇంకా నాకైతే ఇంకా నచ్చిందండి ఇది mobile. మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఐఫోన్ కొనాలంటే లక్షన్నర అలా అవుతుంది. మనకు ఈ మనకు తక్కువ బడ్జెట్లో ఈ cell అనేది నేను తీసుకున్న యూట్యూబర్స్కి మనకు బాగా పనికొస్తుందండి. ఇది ఒక కేబుల్ కూడా అండి దానికి. చాలా బాగుందండి. ఐఫోన్ వాడిన ఫీలింగ్ వస్తుంది. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చాలా క్లారిటీగా అనేది వస్తాయి. చూడండి, నాకు ఎంత కాస్ట్ అనేది చెప్తా అన్నా కదా, నాకు ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే ఒక రూపాయి తక్కువ నలభై వేలు పడింది అయితే పడిందండి. నాకు ఇచ్చిన గిఫ్ట్స్ చాలా బాగున్నాయండి. నేనైతే ఇంకా ఇదే యూజ్ చేస్తున్నాను. Thank you so much అండి. లాస్ట్ వరకు మొత్తం చూశారు వీడియో అనేది. Thank you so much. Bye.